Janasena అధినేత pawan kalyan తో భేటీ తర్వాత ఆ పార్టీ నేత kiran royal అలకబీరారు. తిరుపతి ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులకు మద్దతుగా ప్రచారం చేస్తానని వెల్లడించారు. తిరుపతిలో జరుగుతున్న విషయాలన్నీ pawan kalyan కు తెలుసన్నారు kiran royal. కూటమి అధికారంలోకి రాగానే తనకు న్యాయం చేస్తానని పవన్ హామీ ఇచ్చారన్నారు.
అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఇంతసేపు చాలాసేపు మీరు వెయిట్ చేశారు. మా అధినేత pawan kalyan గారితో నాతో సుదీర్ఘమైన భేటీ సార్తో వేయడం జరిగినది. దాదాపు చాలా రోజుల తర్వాత నలభై ఐదు నిమిషాల పాటు pawan kalyan గారితో చర్చించాను. తిరుపతిలో జరుగుతున్న పరిస్థితులు, అలాగే ఆర్ఎన్ శ్రీనివాస గారి అభ్యర్థం పైన మనం ఎలా గెలిపించాలని సార్ చెప్పారు. ఏ కారణంతో ఇక్కడ సిటీ వాళ్ళు అన్ని కూడా pawan kalyan గారు సుదీర్ఘంగా అందరికీ మంచి వెలికి గెలిపించుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉందని చెప్పి pawan kalyan గారు చెప్పారు. నన్ను కూడా రాబోయే రెండు నెలల్లో నీ భవిష్యత్తు నేను చూసుకుంటా, నీకు నేను భరోసా ఇస్తా, ఉన్నత స్థాయికి తీసుకెళ్తా. ఇప్పటిలాగే ఎప్పుడు కూడా నువ్వు వైసీపీ నేతల్ని నిద్రపోని కూడా రాత్రులు ఎన్నో గడిపించాలని చూసుకోవాలి. రాబోయేది మన ప్రభుత్వమే. ఖచ్చితంగా నీ కష్టం రెండు వేల పద్నాలుగు ముందు నుంచి నువ్వు పడుతున్న కష్టానికి తగిన గుర్తింపు ఉంటుంది. ఖచ్చితంగా రేపటి నుంచి అభ్యర్థి ప్రచారంలో నన్ను పాల్గొమన్నారు. అభ్యర్థి విజయానికి పవన్ kalyan గారికి ఇస్తా అని చెప్పి కూడా హామీ ఇచ్చాను.